हेलो गाइस, आज का वीडियो बहुत ज़बरदस्त ఉంటుంది యార్. చలో హమ్ చూద్దాం ఒకసారి.
ఇక స్వీట్ పానీ వాటర్.
హలో హలో, ఇక్కడ చూడండి, ఇటు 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 వీడియోకి. Simon Simon, right, very good. వంట చేస్తున్నారు వాళ్ళు అందరూ. నేనైతే వీడియో తీసేస్తున్నా యార్. చూద్దాం మరి ఏం చేస్తారు వాళ్ళు, ఒకసారి మనకి తెలిసిపోతే కదా జరా. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, బిజీ ఉంటున్నారు వాళ్ళు. ఎవరు వాటర్ తాగుతుంది స్వీటీ. చింటూ అక్కడ వంట చేస్తుండు. ఇక్కడ మామ కట్టెలు కట్ చేస్తుండు పాపం. ఎండ ఫుల్గా ఉంది, ఎండలోనే వంట చేస్తున్నాం. అక్కడ ప్లేస్ కూడా లేదు మాకు కూర్చోడానికి. ఇంకా చీతు కూడా పరేషాన్ అవుతున్నాడు. చీతు కూడా చూస్తున్నాడు అటు అటు ఇటు ఏం చేయాలని. బాబా అయితే కాలు కడిగి వచ్చిండు. ఇంకా చింటూ ఇక్కడ ప్లేట్స్ పెడుతుండు. అయితే కూరగాయలు కట్ చేస్తున్నారు అందరూ. ఏం చేయాలి, ఇప్పుడే వంటలు అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ బాచి కూర్చున్నాడు. ఏ బాచిబాయ్, ఓ బాచిబాయ్,
మంచి ఉండేదా?
ఇలా తింటున్నారు. వావ్, పూరి తింటున్నారు. పూరి, హలో, గరం గరం పూరి చేసారు. దాంతో టమాటా చట్నీ ఉంటాయి. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంది పూరితోటి. హాయ్, హలో బాబాయ్. చింటూ ఏం ఆ వీడియో ఆన్లైనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మమ్మీ తింటుంది. Hello mummy.
Hi చెప్పండి ఒకసారి. అట్లా హాయ్ చెప్పాలి. అరే తింటలేరు.
చలో నెక్స్ట్ జాయింగ్ ఇద్దరు. వీళ్ళు ఏం చేస్తున్నారు?
బావా ప్లీజ్ బావా, ఎడిటింగ్ లో తీసి,
అదే అన్న, అట్లా అదే కావాలా మాకు. అది కూడా
ఎడిటింగ్ లో తీసి
స్వీటీ హాయ్ చెప్పు.
నేను కెమెరానే చూడను బావా.
చూడవా? మరి నీకే పెడతాం మరి వంట. హాయ్ చెప్తేనే వదిలేస్తాం. హాయ్ చెప్పు. ఇట్లా హాయ్ చెప్పాలి. సాని హాయ్ చెప్పు.
Hi friends.
ఇట్లా
Hi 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 hi. So చూద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒకసారి.
పూరీలు తింటున్నారా?
నెక్స్ట్ పోదాం ముందుకి.
లేదు, తినిపిస్తున్నా.
వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి చూద్దాం ఒకసారి. ఇక్కడ వంట చేయడానికి రెడీగా ఉంటారు. గ్యాస్ పెట్టినాం. గాలి అయితే ఎక్కువ వస్తుంది. ఇటు సైడ్ నుంచి గాలి బాగా వస్తుంది అన్నమాట. ఇది ఇట్లా మామూలుగా చీరతోటి కట్టినామంటే గాలి రాకుంటే అక్కడ ఫ్రై చేస్తున్నారు వాళ్ళు. ఇటు చూద్దాం పోదాం.
ये हमारे भाई लोग क्या कर रहे हैं?
ఇక్కడ కట్టే మొత్తాన్ని వంట చేయడానికి కోసం వాళ్ళు అందరు కట్ చేస్తున్నారు కట్టెలు.
ఈ చెట్లు కూడా ఎండిపోయింది కదా, ఈ చెట్లు కట్ చేసుకుని ఆడ వంటల కోసం మేము తీసుకుంటున్నమాట. ఇది చూడండి ఎంత బలం ఉంది చింటుకి. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? రాయి పెట్టండి, రాయి రాయి రాయి.
అరే రాయి పెట్టండి ఆడ, రాయి పెట్టు, రాయి పెట్టు, రాయి పెట్టు. ఏ తీసు రాయి తీస్తా రాయి.
గాలి ఎక్కువ వస్తుంది, గాలి ఎక్కువ వస్తుంది, రాయి పెట్టండి.
రాయి రాయి ఇచ్చినారు, రాయి పెట్టు.
రాయి ఇస్తున్నాగండి, రాయి అది పెట్టు, రాయి. Right, very good. గాలి ఏం రాదు. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం ఇటు పోదాం ఒకసారి. ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు అంతా.
వంట చేయడానికి వస్తుందా? ఓ బాప్తా మామ
సరే చలో జాయింగ్. ఇక్కడ ఏం చేస్తున్నారు చూద్దాం ఒకసారి. వంట చేస్తున్నారు మరి ఒకసారి చూద్దాం.
पूरा ये आ रहा है ना फिर ओ पूरा हवा रहा, कैसे बना दे खाना?
वो उधर पर्दा बनना थोड़ा चादर बने तो अच्छा रहता।
हाँ हाँ आएगा। अच्छा ये अपने लाइफ का फर्स्ट वीडियो है अपना। వేసుకోండి, చెప్పలు లేకుండా తిరగకండి.
చూద్దాం మళ్ళీ నెక్స్ట్ సైట్లో పోదాం.
అది బియర్ బాటలు ఉన్నాయి ఇక్కడ.
ఇటు సైట్ తిరుగుతుంది. మా అత్త మాట ఏం చేస్తుంది, మనం కూడా పోదాం జర టైంపాస్ కట్ చేద్దాం. వీళ్ళు ఇద్దరు తిరుగుతున్నారు. మా బామ్మర్ది బాగా పని చేస్తున్నాడు పాపం. ఇంకా నేను కూడా పోయినా,
తెంపండి తెంపండి కొంచెం ఇవాళ మనకు రెయిన్ కొంచెం ఛాన్స్ ఇచ్చింది.
నేను కూడా కట్ చేయడానికి ట్రై చేస్తున్నా, కానీ అది చాలా లోపల పచ్చిగా ఉంది. పైన అయితే ఎండింది అట్లా కనిపిస్తుంది, కానీ లోపల మొత్తం ఆ చెట్టు మొత్తం పచ్చిగానే ఉంది. ఏం అర్థం కావట్లేదు ఇది ఎట్లా కట్ చేయాలని. ఇట్లా కూడా ఒకటి కట్ చేసిన. సైమన్ ఇక్కడ బెన్ను రాయి కొడుతున్నాడు.
ఏ తెలుగు మాట్లాడు, తెలుగు మాట్లాడు.
చూద్దాం మరి ఏమైతే ప్లాన్.
బియర్ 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 చేస్తాను, బియర్ ఇట్లానే మాట్లాడు.
ఒక్కటి కూడా కట్ అయితే అంత బలవంతంగా తీసేస్తే కూడా అసలు కట్టె బయటికి వస్తలేదు. పైన అది ఎండి ఇట్లా కనిపిస్తుంది, కానీ లోపట మొత్తం పచ్చి పచ్చిగా ఉంది ఆ చెట్ల అది.
ఏ నాన్న, ఏ వెరీ గుడ్ బాయ్. అన్ని వీడియోలు మంచి పార్ట్ పార్ట్గా
ये देखो यार पूरा पहाड़ है, पहाड़ के अंदर ही पूरा तालाब है यार,
చూడండి వాటర్ చాలా స్మార్ట్, కింద సుందర్ location, full location, beautiful location ఉంది. నాకైతే బాగా నచ్చింది లొకేషన్ ఇది.
చాలా బాగుంటుంది.
ఎప్పుడు కూడా రాలేదు నేను అసలు. అంటే అప్పుడప్పుడే మేము టైం పాస్కి ఇట్లా బయటికి వస్తాం అంటే ఇంకా వచ్చినాం ఎట్లా కూడా మంచి నాకు అనిపిస్తుంది.
आज अच्छा हो गया यार, बारिश नहीं है, हम बच गए, बारिश नहीं है टाइम। आज बारिश अच्छा नहीं है बोल के थोड़ा ये हो गया यार।
చూడండి ఫ్రెండ్స్, లాట్ ఎట్లా వస్తుంది మంచిగా ఇట్లా వాటర్ అక్కడ గాలితోటి కొట్టుకుంటే ఇక్కడ దాకా వస్తుంది.
यार सांस कैसा है,
బాగుంటాయి యార్.
यहाँ बटरफ्लाई दिख रहा है यार, बटरफ्लाई
ఐసీ వీడియో లేకే అన్న పడతాయి యార్ దిఖానే. ఇది బటర్ఫ్లై చూడండి యార్, మా సూపర్ ఉంది బటర్ఫ్లై.
देखो यहाँ बटरफ्लाई दिख रहा है।
చూడండి వాళ్ళు చెట్టు అనుకుంటున్నారు, ఇది బటర్ఫ్లై, ఇది
वो लोग का दाढ़ी होगा यार, इतना बटरफ्लाई दिख रहा है।
బాగుంటాయి కదా. సరే గాయస్ చూద్దాం ఒకసారి యార్. ఇట్లా అంటే వీడియోకి నేను చాలా ట్రై చేసిన ఒకటి ఒకటి
तो पहाड़ियाँ देखो यार,
చూద్దాం ఒకసారి గాయస్. आपको ये వీడియో చూడండి, ఆ సైట్లా పోవడం చూస్తున్నా కానీ చాలా దూరం ఉంది, వాటర్ దాటాల్సి ఉంటుంది.
वहाँ झरना दिख रहा है, पानी आ रहा था झरना के ऊपर से यार, जूम करके दिखा थोड़ा वो पहाड़ से पानी आ रहा है यार वो।
కానీ అటు పోతే 2 కిలోమీటర్స్ నడుచుకుని పోవాల్సి ఉంటుంది అటు సైడ్ నుంచి, చాలా దూరం ఉంది అది. బ్రిడ్జ్ ఉంటుంది అటు సైడ్, అటు దూరం ఉంటుంది ఆ సైడ్ ప్లేస్ నుంచి, కానీ వాటర్ దాటాలంటే చాలా కష్టం అది. చూడండి ఎంత లాంగ్లా కనిపిస్తుంది,
यहाँ कोई भी नहीं आता यार, बहुत लोग आके जाते होंगे मगर।
అన్ని చెట్లు ఇటు సైడ్. అసలు కూర్చోడానికి అసలు ఎండ కూడా చాలా ఈరోజు ఉంది. చలో గైస్, welcome to ये वीडियो पसंद आए तो लाइक करो, शेयर करो। Okay, thank.